Hi everyone, welcome to my channel Ruby Sisters. Sunday స్పెషల్గా కీమా చేస్తున్నామండి. ఎప్పుడు చేసే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒకసారి చేయండి. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. వీడియోని స్టార్ట్ చేసేస్తున్నాము, చూసేయండి. ముందుగా కీమా అనేది తీసుకోండి. కీమా, కైమా అని కూడా అంటారండి దీన్ని. నేనైతే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోండి. ఒక 100 గ్రాముల వరకు కూడా పప్పు నూనె అనేది తీసుకున్నానండి. గానుగ నూనె అంటారు కదా అది. గసగసాలు తీసుకుంటున్నానండి. ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. వాటర్ పోసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. ఒక పెద్ద గుప్పెడంత సైజు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఈ విధంగా దానిపైన పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అల్లం ముక్క అనేది వీడియోలో చూపిస్తున్నాను కదండి, అంత సైజ్ తీసుకోండి. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు అనేది 3 భాగాలుగా చేసుకోండి. మొదటి భాగం అనేది మిక్సీ జార్లో వేసేసుకోండి. నానబెట్టుకున్న గసగసాలు కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక చిన్న సైజు 2 దాల్చిన చెక్క, ఒక 2 యాలికలు, ఒక 4-5 లవంగాయలు కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకుని పప్పు నూనె మొత్తం కూడా యాడ్ చేసేసుకోండి. అందులో రెండో భాగం వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, అవి యాడ్ చేసేసుకోండి. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కీమా ఉంది కదండి, కీమా కైమా అని కూడా అంటారు, అది యాడ్ చేసేసుకోండి మొత్తం కూడా. అది కొంచెం అలా ఆయిల్లో అలా అలా సర్దండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని మూత పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు పావు గంట అనేది టైం ఖచ్చితంగా పడుతుందండి. ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత ఒకసారి చూసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి నీచు నీళ్ళు అనేది ఉంటుంది కదండి, వాటర్ అనేది వస్తుంది కదా కీమాలోంచి. ఆ వాటర్ అంతా పోయేంత వరకు కూడా మనం అనేది ఉడకబెట్టుకోవాలి. మనకి ఆ వాటర్ అని పోయినాయి అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది కొంచెం పైకి అనేది తేలుతుందండి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది వస్తే మనకి నీచు నీళ్ళు అన్నీ పోయినట్టే. ఈ టైంలో మనం పావు టేబుల్ స్పూన్ వరకు కూడా కొంచెం పసుపు యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం అనేది పడుతుందండి. కారం కూడా మీ రుచికి తగినంత వేసుకోండి. సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ కూడా మీ రుచికి తగినంత, మీరు ఎంత తినగలిగితే అంత యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. పప్పు నూనె అనేది ఆడపిల్లలకి నడుముకి చాలా మంచిదండి, అలానే మగపిల్లలకి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కవర్ చేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి గసగసాలు పేస్ట్ ఉంది కదండి, అది ఈ టైంలో మనం యాడ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఒకసారి మూత తీసేసి ఈ పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసేయండి. మనకి మొత్తం పేస్ట్ అంతా కూడా పడుతుందండి, ఎందుకంటే ఇందులో మనం ఉల్లిపాయలు కానీ టమాటా కానీ యాడ్ చేయలేదు. మనకి గ్రేవీకి పేస్ట్ అంతా కూడా పడుతుంది. ముక్కకి బాగా పట్టేలాగా ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోండి. పప్పు నూనె మనం ఎక్కువ వేసామని అసలు అనుకోద్దండి, ఎందుకంటే అది చాలా మంచిది కాబట్టి ఎక్కువ పడుతుంది కూడా ఈ కర్రీకి. తర్వాత మనం కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి. మీకు కరెక్ట్గా చెప్పాలి అంటే కనుక కీమా ములిగేంత వరకు కూడా మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మీకు కరెక్ట్గా కావాలి అంటే కీమా ములిగేంత వరకు వాటర్ వేసేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలకి మూత పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలకి మళ్ళీ ఒకసారి మూత తీసుకుని మొత్తం కలుపుకోండి ఈ విధంగా.
ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలకి మూత పెట్టి కవర్ చేసేసుకోండి. ఎందుకంటే మటన్ కాబట్టి కొంచెం ఉడకాలి. 10 నిమిషాలకి మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మూడో భాగం వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, అది ఈ టైంలో యాడ్ చేసుకోండి. మనకి వెల్లుల్లిపాయలు అనేది ఈ కర్రీకి కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, టేస్ట్ని బాగా ఇస్తుంది వెల్లుల్లిపాయలు అనేది. ఇలా ఒకసారి యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలకి మూత పెట్టుకుని కవర్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం వెల్లుల్లిపాయలు ఉడకాలి కదా, అందుకు ఒక 5 నిమిషాలకి మూత పెట్టుకుని కవర్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర జల్లుకుని సర్వ్ చేసేసుకుంటే మన మటన్ కీమా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. మరి మేము చేసిన కీమా మీకు నచ్చిందా? అలానే మీ ఇంట్లో కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరూ మిమ్మల్ని మెచ్చేసుకుంటారు, నాది గ్యారంటీ. మరి చూసి వెళ్ళిపోకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.